హలో గైస్, ఈరోజు ఈ వీడియోలో జెడ్ బజార్ సొల్యూషన్స్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసిన జెడ్ పే అనే ప్లాన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో బేసిక్గా ఈ జెడ్ పే అనేది ఒక ప్లాట్ఫామ్ అండి. అది మనం రీఛార్జెస్, మొబైల్ రీఛార్జ్ కానివ్వండి, డిటిహెచ్ రీఛార్జెస్ కానివ్వండి, సో ఇట్లాంటి రీఛార్జెస్ అన్నీ కూడా చేసుకోవచ్చు. సో జనరల్గా మీరు బయట ఫోన్పేలో కానివ్వండి, పేటిఎంలో కానివ్వండి రీఛార్జెస్ చేసుకున్నప్పుడు ఇప్పుడు ఎటువంటి క్యాష్ బ్యాక్స్ అనేటివి కూడా రావట్లేదు. కానీ మన ఈ జెడ్ పేలో ఖచ్చితంగా క్యాష్ బ్యాక్స్ అనేటివి వస్తాయి. అండ్ ఇంకా మరెన్నో ఎర్నింగ్ ఆపర్చునిటీస్ కూడా ఈ జెడ్పే అనేది మనకి తీసుకురావడం జరిగింది. సో ముందుగా కంపెనీ గురించి చూసుకున్నట్లయితే జెడ్ బజార్ సొల్యూషన్స్ వాళ్ళు ఈ కంపెనీని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అండ్ వీళ్ళ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ చాలా బెనిఫిట్స్ అలాగే రిలయబుల్ సర్వీసెస్ అనేటివి ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీకు వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట. ఎటువంటి రీఛార్జెస్ చేసుకోవాలన్నా సరే, పేమెంట్స్ చేసుకోవాలన్నా సరే ఇక్కడ మీరు చేసుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళ యొక్క విజన్ అనేది చూసినట్లయితే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది మెయిన్గా వీళ్ళ కోర్ వాల్యూస్ అండి. ఆపరేషనల్ ఎక్సలెన్స్ అలాగే లీడర్షిప్ డెవలప్మెంట్ కూడా వీళ్ళు చేస్తున్నారు. లీగల్ డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ అన్ని రకాల డాక్యుమెంట్స్ అనేటివి కూడా ప్రొవైడ్ చేశారు. పాన్ కార్డు కానివ్వండి, సర్టిఫికేట్ ఆఫ్ ఇన్కార్పొరేషన్ కానివ్వండి, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. సో why join అస్, మనం ఈ జెడ్పే అనేది ఎందుకు జాయిన్ అవ్వాలని చూస్తే రిజిస్ట్రేషన్ ఫ్రీగా చేసుకోవచ్చు, ఎటువంటి అడ్మిన్ ఛార్జెస్ లేవు, హిడెన్ ఛార్జెస్ లేవు, అన్లిమిటెడ్ రిఫరల్స్ చేసుకోవచ్చు, మల్టిపుల్ వేస్ ఆఫ్ ఎర్నింగ్ ఉంటుంది. అటూట్ బంధన్ ఫండ్ అని చెప్పేసి ఒక ఇనిషియేటివ్తో రావడం జరిగింది. దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాము. రాయల్టీ ఇన్కమ్ అయితే ఇస్తున్నారనమాట. బ్రాంజ్ లెవెల్ నుంచే అన్లిమిటెడ్ ప్యాసివ్ ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు, రివార్డ్స్ ఇన్కమ్ ఉంటుంది, యాన్యువల్ టూర్స్ ఉంటాయి, 100% లీగల్గా ఫాలో అవుతున్నారు గవర్నమెంట్ గైడ్ లైన్స్ని. ఎటువంటి రిస్క్ లేదు, లయబిలిటీ లేదు, లెగ్ మెయింటైన్ లేదు, క్యాపింగ్ లేదు, మ్యాచింగ్ లేదు, నామినేషన్ ఫెసిలిటీ ఉంటుంది, 100% సెక్యూర్ అండ్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది. మనం ఈజీగా స్టార్ట్ చేయొచ్చు అనమాట. బెస్ట్ సర్వీసెస్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే 24/7 సపోర్ట్ సిస్టమ్ కూడా మనకి వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో మన డ్రీమ్స్ ఏవైతే ఉంటాయో, టైం ఫ్రీడమ్ కానివ్వండి, లగ్జరీ కార్, హౌస్, లేకపోతే వరల్డ్ ట్రిప్స్ తిరగడం, ఇవన్నీ కూడా మన డ్రీమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఫుల్ఫిల్ అనేది చేసుకోవచ్చు. సో వీళ్ళ ప్రొడక్ట్స్ చూసినట్లయితే ముందుగా జెడ్పే అండి. జెడ్పే ఏదైతే ఉందో మనం యాప్ గురించి డిస్కస్ చేస్తున్నాం కదా అది. నెక్స్ట్ వచ్చేసి జెడ్ ప్రో క్లాసెస్, వీళ్ళు కొన్ని ఎడ్యుకేషనల్ కోర్సెస్ అనేటివి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి జెడ్ బజార్. సో ఇక్కడ ఏంటంటే మనకి అన్ని రకాల ఫ్యాషన్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఉంటాయి. సో ముందుగా జెడ్పేలో ఒక ప్రొడక్ట్స్ చూసుకుంటే mobile recharge, DTH recharge, FASTag recharge, electricity bill ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయండి. బట్ ప్రజెంట్ వర్కింగ్లో ఉన్నది వచ్చేసి మొబైల్ అండ్ డిటిహెచ్ రీఛార్జెస్ అయితే వర్కింగ్లో అయితే ఉన్నాయి. జెడ్ బజార్ గురించి చూసినట్లయితే ఇందాక చెప్పుకున్నట్లే ఫ్యాషన్ ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. సో ఇక్కడ క్వాలిటీ ప్రొడక్ట్స్ ఉంటాయి, సిఓడి అవైలబుల్ ఉంటుంది అండ్ రిఫండ్ పాలసీ కూడా ఉంటుంది.
సో మీరు జెడ్పే యాప్ వచ్చేసి గూగుల్ ప్లే స్టోర్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. How to start ZPay business, మీరు ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, తర్వాత మీ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకొని తర్వాత లాగిన్ అయిపోయి మీ బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ signup bonus కూడా ఇస్తున్నారండి. signup bonus ఎవరికి ఇస్తున్నారంటే ఎవరైతే యాక్టివేషన్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే 599 రూపీస్ signup bonus అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ మనం యాక్టివేషన్ చేసుకోకుండా ఫ్రీగా వర్క్ చేస్తూ కూడా మనం ఇందులో ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అది ఎలా అనేసి చూద్దాం. సో ఇది వచ్చేసి ఫ్రీ యూజర్ సర్వీసెస్ యొక్క కమిషన్ చార్ట్ అండి. సో సెల్ఫ్ అంటే మనకు మనం రీఛార్జ్ చేసుకుంటే ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి, మొబైల్ రీఛార్జ్ మన అకౌంట్ నుంచి మనం రీఛార్జ్ చేసుకున్నట్లయితే 2 రూపీస్ క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. DTH recharge చేసుకున్నా సరే 2 రూపీస్ క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. బట్ అదే మనం వేరే వాళ్ళని రిఫర్ చేసి వాళ్ళు కూడా రీఛార్జ్ చేసుకుంటే మనకి ఫస్ట్ లెవెల్ నుంచి 0.4%, సెకండ్ లెవెల్ నుంచి 0.3%, థర్డ్ లెవెల్ నుంచి 0.2%, ఫోర్త్ లెవెల్ నుంచి 0.1%, ఫిఫ్త్ నుంచి 20th level వరకు 0.03% అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే టోటల్గా 2 రూపీస్ ప్లస్ 1.5% అనేది మనం ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రీగా. నెక్స్ట్ జాయినింగ్ ప్యాకేజ్ చూసినట్లయితే మనకి ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ ప్యాకేజ్ ఉన్నాయండి, ప్రైమ్ ప్యాకేజ్ అండ్ అలాగే super prime package. Prime package వచ్చేసి 599 రూపీస్. దీనికి మనకి ఎలక్ట్రానిక్ బుక్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ ప్రైమ్ ప్యాకేజ్ తీసుకోవడం వల్ల 16 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్కి మనం ఎలిజిబుల్ అవుతాము ఇవన్నీ తీసుకోవడానికి. అండ్ సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ వచ్చేసి 1199 రూపీస్. దీనికి ఈ బుక్ బండిల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ దీనికి కూడా మనం 16 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అనేవి ఎర్న్ చేసుకోవచ్చు. సో ఆ 16 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ ఏంటి అని చూసుకున్నట్టయితే sign up bonus 599 rupees, self mobile recharge commission ఉంటుంది, టీమ్ మొబైల్ రీఛార్జ్ కమిషన్ ఉంటుంది, direct referral commission, team level commission, shopping commission, coupon cash back, daily royalty income, franchise commission, reward and tour, money plant income, monthly incentive, mobile fund, bike fund, luxury car fund, luxury house fund. So ఇట్లాంటి 16 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్కి మనం ఎలిజిబుల్ అవుతాం. సో ప్రైమ్ యూజర్ సర్వీసెస్ చూసినట్లయితే ఇది ఎవరైతే యాక్టివేషన్ చేసుకుంటారో అమౌంట్ పే చేసి వాళ్ళకనమాట. మొబైల్ రీఛార్జెస్కి సెల్ఫ్ రీఛార్జ్ చేసుకుంటే కనుక 7% cash back plus 1 rupee రావడం జరుగుతుంది. మనకి ఏదైతే signup బోనస్గా 599 వస్తుందో దాని నుంచి 1 రూపీ అనేది మనకి క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది. సో DTH recharge అయినా సరే అంతే అనమాట. అండ్ ఫస్ట్ లెవెల్ నుంచి చేసుకున్న దానికి 0.4%, సెకండ్ లెవెల్లో ఎవరైనా చేసుకుంటే 0.3, థర్డ్ లెవెల్లో ఎవరైనా చేసుకుంటే 0.2%, ఫోర్త్ లెవెల్లో ఎవరైనా చేసుకుంటే 0.1%, ఫిఫ్త్ నుంచి 20th level వరకు 0.03%. అంటే కేవలం మొబైల్ రీఛార్జ్ నుంచి మనకి 20th లెవెల్స్లో 8.5% ప్లస్ 1 రూపీ అయితే రావడం జరుగుతుంది. DTH రీఛార్జ్కి అయినా సరే అంతే. అండ్ నోట్ చూసుకున్నట్లయితే 15 transaction or 5000 rupees recharge turn over are allowed in a month. అంటే మనం సెల్ఫ్గా 15 ట్రాన్సాక్షన్స్ అనేటివి 1 మంత్లో చేసుకోవచ్చు అండి. అండ్ 15 ట్రాన్సాక్షన్స్ తర్వాత చేసుకుంటే కనుక మనకి 7% ఏదైతే ఉందో అది రాదనమాట.
రిఫరల్ ఇన్కమ్ చూసుకున్నట్లయితే ప్రైమ్ వాళ్ళని రిఫర్ చేస్తే 200 రూపీస్ డైరెక్ట్ రిఫరల్కి వస్తుంది. సూపర్ ప్రైమ్ వాళ్ళని రిఫర్ చేస్తే 500 రూపీస్ ఈచ్ అయితే రావడం జరుగుతుందండి. మీరు అన్లిమిటెడ్ రిఫరల్స్ అనేవి చేసుకొని అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ ప్రైమ్ ప్యాకేజ్ యొక్క లెవెల్ ఇన్కమ్ చూసుకుంటే ఫస్ట్ లెవెల్ నుంచి 200 ఆల్రెడీ చెప్పుకున్నాము. సెకండ్ లెవెల్ నుంచి 40, థర్డ్ లెవెల్ నుంచి 20, ఫోర్త్ లెవెల్ నుంచి 10, ఫిఫ్త్ నుంచి 20th levels వరకు 5 రూపీస్ ఈచ్ అయితే ఒక్కొక్క లెవెల్కి అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అయితే ప్రొవైడ్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా 5 into 5 matrix, అంటే ప్రతి ఒక్కరు 5 5 మెంబర్స్ని జాయిన్ చేస్తే ఎంత ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు అని చెప్పేసి చిన్న ఎగ్జాంపుల్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ చూసుకుంటే ఫస్ట్ లెవెల్కి ఆల్రెడీ 500 రూపీస్ వస్తుందని చూసాము డైరెక్ట్ ఇన్కమ్. అండ్ సెకండ్ లెవెల్కి 100, థర్డ్ లెవెల్కి 50, ఫోర్త్ లెవెల్ 25, ఫిఫ్త్ నుంచి 20th level వరకు 10 రూపీస్ ఈచ్ అయితే వస్తుంది. రాయల్టీ ఇన్కమ్ అండి ఇది వచ్చేసి మీరు ఎలిజిబుల్ అవ్వాలంటే కండిషన్స్ చూద్దాము. మీరు బ్రోంజ్